విశ్వాసం ఎంతవరకు నాకు చెల్లుతుంది, ఎప్పటి వరకు చెల్లుతుంది అంటే నీ విశ్వాసం వల్ల నాకు నష్టం కానంత వరకు. నీ విశ్వాసం పేరు మీద నన్ను దోపిడీ చేసినా, పెండా ఉచ్చదాగమని యొక్క సైంటిఫిక్ ఒక దానికి రీజన్ లేకుండా నాకు నీ విశ్వాసం వల్ల నాకు నష్టం జరుగుతుంది అనుకో, అప్పుడు అది విశ్వాసం అనరు దాన్ని. దేవుడి పేరు మీద నన్ను దోసుకున్నా, ఇట్లాంటి దాగు పెండదాగన్నా, ఇంకేం చేసినా, ఒక ఇల్లాజికల్ గా ఇది చేసినా, ఒక లాజిక్ పట్టని విధంగా మాకు చెత్త నింపుతా అంటే మాకు ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే హక్కు ఎవరికైనా ఉంది. ఏ మతంతో సంబంధం లేదు. అది ప్రతి మతంలో చెప్తున్నా నేను. ఈ యొక్క సనాతన అధర్మం గురించి మాట్లాడతలే. అది క్రిస్టియానిటీ అయినా ఇస్లాంలో అయినా, అందులో కూడా ఇప్పుడు ఇస్లాంలో అనుకో మహిళలకి ఆ స్వేచ్ఛ గాని అది లే. ఇప్పుడు ఎప్పుడో అప్పుడెప్పుడో ఉన్న షరియాలా అని అప్పుడెప్పుడో 2000 3000 కింద ఉన్నదే అట్లనే ఇంప్లిమెంట్ చేస్తామంటే వ్యతిరేకిస్తాం. మన దేశంలో చేస్తలేం కదా, షరియా చట్టాలు అమలు చేస్తలేం కదా. అట్లనే క్రిస్టియానిటీలో కూడా ఉన్న చెత్త మీద మాట్లాడుతాం. దొంగ పాస్టర్లు ఉంటే ఎందుకు మాట్లాడడం? అలా కూడా మేక్ సెన్స్ లేకపోతే అసంబద్ధంగా ఏదైనా చెప్తే వాటి మీద కూడా మాట్లాడతాం, ప్రజలను ఎడ్యుకేట్ చేస్తాం. ప్రజలకు నష్టం చేయనంత వరకు నువ్వు ఏమైనా నమ్ముకో, మాకు సమస్య లేదు. ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ మతం అందులో ప్రజలకు నష్టం చేసే విధంగా ఉంటే తప్పకుండా ప్రశ్నిస్తాం. అన్ని మతాలను ప్రశ్నిస్తాం, అన్ని బిలీఫ్ సిస్టమ్ ప్రశ్న. అది కాదు, అది తప్పు అయితే ఏం కేసు పెడతారో పెట్టుకోరి, మా న్యాయవాదుల ద్వారా పోరాడతాం. నీకేం నష్టం జరుగుతుంది? ఎవరు ఏ విశ్వాసాన్ని నమ్మినా అది భారత రాజ్యాంగాన్ని పాటిస్తారు కదా, ఏ మతం వారైనా. నీకొచ్చిన నష్టమేంది? ఆయన అల్లాని మొక్కితే, ఆయన జీసస్ ను మొక్కితే, లేకపోతే ఇంకో దేవుని మొక్కితే నాకు వచ్చిన నష్టమేంది? నాకు నచ్చిన దేవుని నన్ను మొక్కుంటా అంటే వాళ్ళు వద్దంటలేరు కదా. కామన్ సెన్స్ కాదు. రాముడు గొప్పవాడైతే రాముడు చేసినట్టు నేను గిట్ట చేస్తే, నా నిండు శూలాలు గర్భవతి అయినటువంటి నా భార్యని అడవిలో వదిలేసి వస్తే ఏ సమాజమైనా దయచేసి అది క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ లేకపోతే సనాతన అధర్మం గురించి నేను మాట్లాడా, హిందువులం కానీ ఏ ప్రపంచంలో ఉన్న ఎవరైనా దాన్ని హర్షిస్తారా? నువ్వు మంచి పని చేసినావురా రాజు, నువ్వు రాముడు నీకు ఆదర్శం కదా, రాముడిని ఆదర్శంగా చేసుకొని నువ్వు గొప్ప పని చేసినావని నన్ను ఎవడన్నా పొగుడతాడా? పాత చెప్పు తీసుకొని కొడతారా? ఆర్యులు చేసే, ఆర్య బ్రాహ్మణులు చేసే విశ్వామిత్రుడు వశిష్ఠుడు అనే ఆర్య బ్రాహ్మణులు యొక్క విదేశం నుంచి వచ్చిన తెల్ల ఆర్య బ్రాహ్మణులు చేసిన అధర్మము వివక్షకి పూర్తిగా రక్షణ కల్పించాడు రాముడు. కాబట్టి రాముడిని దేవుని చేసి కూర్చుండబెట్టిండు. ఈ యొక్క ఈ అధర్మాన్ని ధర్మబద్ధం చేసే ప్రయత్నం చేసిర్రు ఈ ఆర్యులు. రాముడు చేసినట్టు చేస్తే ఇలా ఒక్కడు కూడా మనని మనుషులు లెక్క చూడడు. ఆలోచించండి, దయచేసి ఆలోచించండి కదా. ఇదే చదవండి, అదే రామాయణం చదవండి, ఏ వర్షన్ ఆఫ్ రామాయణం అన్నా చదవండి. ఇవన్నీ తలకాయ నొప్పులు ఎందుకు? యొక్క వాల్మీకి గారు రాసిన రామాయణమే చదవండి, ఒరిజినల్ స్క్రిప్చరే చదవండి. మీరే చెప్తారు కదా ఇక్ష్వాకు వంశానికి చెందిన ఒక రాజు అని చెప్తున్నారు. యొక్క ఒరిజినల్ వాల్మీకి రామాయణంలో ఎక్కడ కూడా యొక్క రాముడు దేవుడు అని రాయలేదు. ఓకే, ఆదర్శ పురుషుడు అనే రాశాడు. మరి అయిపోయి అద్భుతాలు రాముడు ఎక్కడ చేయలేదు, మిరాకిల్స్ ఎక్కడ చేయలేదు, నార్మల్ లైఫే బతికిండు, ఒక హ్యూమన్ లైఫే. మరి ఇక ఆయన దేవుడు ఎట్లా అయిపోయారా? ఎట్లా అయిండు అంటే ఈ యొక్క ఆర్య బ్రాహ్మణులు చెప్పినది తూచా తప్పకుండా పాటించడం వల్ల రాముణ్ణి దేవుణ్ణి చేసిర్రు, అంతకుమించి ఏం లేదు.